Hello friends, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? సో నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో మేమైతే కనుమ రోజు ఏమేమి స్పెషల్స్ చేసుకున్నాం అనేది ఒక చిన్న వ్లాగ్ అయితే తీసాను అనమాట. సో యాక్చువల్గా అయితే అసలు తీయొద్దు అనుకున్నాను, బట్ ఇంకా ఇంత చేస్తున్నాం కదా తీసుకుంటే బాగుంటుందని అనిపించి ఒక చిన్న వ్లాగ్ అయితే చేశాను అనమాట. సో మీరు కనుమ రోజు ఏమేమి ఫెస్టివల్స్, ఏమేమి కనుమ ఫెస్టివల్ రోజు ఏమేమి స్పెషల్స్ చేసుకున్నది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. సో ఇక్కడైతే మా చెల్లి అయితే ఫిషెస్ని క్లీన్ చేస్తుంది అనమాట. సో ఫిషెస్ని క్లీన్ చేయడంలో కూడా కొంచెం ఎక్స్పర్ట్ ఉండాలి కదా. సో మా చెల్లితో ఒకవైపు చేస్తుంది అండ్ మా పిన్ని వచ్చేసి ఇక్కడ జొన్న రొట్టెలు అయితే చేస్తున్నారనమాట. సో ఫిష్లో కానీ అలాగే చికెన్ కర్రీలో కానీ అలాగా జొన్న రొట్టెలు చేసుకుంటే చాలా బాగుంటాయి అనమాట. సో అందుకని చెప్పేసి జొన్న రొట్టెలు అయితే చేసుకుంటున్నాము. అండ్ జొన్న రొట్టెలు అయితే హెల్త్కి చాలా మంచిది. అండ్ షుగర్ పేషెంట్స్ కానీ బీపీ పేషెంట్స్ కానీ అలాగా ఎవరున్నా తినొచ్చు, అలా ఏది లేకుండా కూడా తినొచ్చు. మేమందరం ఇంత కష్టపడుతుంటే వీడు వచ్చేసి మా పెద్ద తమ్ముడు, వాడు మాత్రం మంచిగా సెల్ చూసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. అండ్ నేను వీడియో తీస్తుంటే మాత్రం నా వైపు చూసుకుంటూ ఇంకా ఎంజాయ్ చేస్తున్నాడు, వీడియోస్ ఎందుకు తీస్తున్నావు నన్ను అని చెప్పేసి. సో తర్వాత వచ్చేసి వీడు చిన్న తమ్ముడు. సో వీడైతే ఇప్పుడే ఇంకా బయట వెళ్ళి కొంచెం అలా ఫ్రెండ్స్ని మీట్ అయ్యి వచ్చాడనమాట. సో జాబ్ పర్పస్ వేరే దగ్గర ఉంటాడు. సో వాడు వచ్చాడనమాట. సో వాళ్ళు ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. సో అలాగా మా పనిలో మేము కూడా ఉన్నాం అనమాట. సో ఇక్కడైతే మా మరదలు జొన్న పిండిని అయితే మిక్స్ చేసి మా పిన్నికి ఇస్తుంది అనమాట. సో మా పిన్ని అయితే ఇలాగ ప్రెస్ చేసుకుంటూ ఇంకా జొన్న రొట్టెలను అయితే చేస్తున్నారనమాట. సో ఈ జొన్న రొట్టెల్ని చేయడంలో కూడా చాలా ఎక్స్పర్ట్ ఉండాలండి. సో మనం ఏదో చూసేస్తున్నాం కదా ఇలా వచ్చేస్తుంది కదా అంటే అసలు రాదు నా అనుకోవచ్చు, కానీ నాకు కూడా ఇప్పటివరకు అయితే జొన్న రొట్టెలు చేయడం రాదనమాట. సో ఒకప్పుడైతే కొంతవరకు నేర్చుకున్నాను, తర్వాత మధ్యలో మళ్ళీ డ్రాప్ అయిపోయాను, ఇంకా కంప్లీట్గా మర్చిపోయాను అనమాట. సో ఇవి చేయడానికి కూడా మనకు కొంచెం అయితే ఇలాగా ప్రాక్టీస్ అయితే ఉండాలి. కాకపోతే కొన్ని రోజులు ప్రాక్టీస్ చేస్తే అయితే వచ్చేస్తుంది. సో మనం ఇలాగ హ్యాండ్తో అయినా ప్రెస్ చేసుకోవచ్చు. అలా కాకుండా ఇలా లైట్గా మనము చపాతీ కర్రకి లైట్గా ఆయిల్ రాసేసి ఇలాగా కూడా చేసుకోవచ్చు. దీంతోనే కాదు, ఇంట్లో ఏదైనా వేస్ట్ ప్లాస్టిక్ ఏమైనా ఉన్నా కూడా చేసుకోవచ్చు. బట్ అలాంటి వాటిని అయితే మళ్ళీ క్లీన్ చేసుకోవడం అలాంటి చాలా ప్రొసీజర్ ఉంటుంది కదా. సో అలా కాకుండా చపాతీ కర్ర అయితే అందరి ఇళ్ళలో అవైలబిలిటీ ఉంటుంది. సో ఇదనమాట, ఇది ఒక న్యూ టెక్నిక్. లేకపోతే ఇలాగ చేత్తో ప్రెస్ చేసుకుంటూ కూడా చేసుకోవచ్చు. ఇలాగా మా పిన్ని అయితే ఇలాగ చపాతీ కర్రతో ఇలా చేసేసుకొని మధ్యలో ఎక్కడైనా బ్రేక్స్ అయిన దగ్గర అయితే ఇలాగా చేత్తో అయితే కవర్ చేసేస్తున్నారు అనమాట. సో చాలా టేస్టీగా ఉంటాయి ఇవి కూడా. సో వీటిలో కూడా చాలా టైప్స్ ఉంటాయి. తెల్ల గోధుమ, తెల్ల జొన్నలు ఉంటాయి, అలాగే ఎల్లో జొన్నలు ఉంటాయి, అలాగ ఉంటాయి అనమాట. సో ఇక్కడైతే మాకు ఎల్లో కలర్లో ఉండే జొన్నలే అవైలబిలిటీలో ఉంటాయి. ఇవే తీసుకుంటున్నాము, చేస్తామన్నమాట. సో కానీ తెల్ల జొన్నల కంటే ఎల్లో కలర్లో ఉన్న జొన్నల టేస్ట్ అయితే చాలా బాగుంటుందంట. సో ఇలాగా వాళ్ళకి అలవాటు అయిపోయింది కాబట్టి ఇంక మా పిన్ని అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తుంది అనమాట. సో మా మరదలైతే ఏమో పిండిని మిక్స్ చేసి ఇస్తుంది. సో మనం మిక్స్ చేసుకునే దాంట్లో కూడా ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, మా పిన్ని ఆల్రెడీ చేసిన జొన్న రొట్టెని ఇప్పుడు మామూలుగా ప్రెస్ చేసుకున్న దాని మీద పెట్టేసి ఇలాగ పొయ్యి మీద అయితే వేసుకున్నారనమాట. సో కట్టెల పొయ్యి మీద అయితే చాలా బాగుంటుంది. అండ్ వేసిన వెంటనే దాన్ని అన్నిట్లో కలిపేయకుండా సైడ్కి ఒకటి పెట్టేశారు. ఏంటంటే ఆ లోపు అది కొంచెం మనకి చల్లారిపోతుంది. వేడికి ఒక దాని మీద ఒకటి పెట్టేస్తే ఏంటంటే అవి లోపల కొంచెం పచ్చి పచ్చిగా అనిపిస్తాయంట, అలా టేస్ట్ బాగా పిన్ని చెప్పింది అనమాట. సో అందుకే ఒక రొట్టె చేసుకున్న తర్వాతకి ఇంకొక రొట్టె మిక్స్ రెడీ అయిపోయేలోపు అంతకుముందు చేసిన రొట్టెని పక్కకు పెట్టేసుకుంటున్నారు. సో ఇక్కడ చూసారు కదా, మిక్సింగ్ ఇలాగ చేసుకోవాలి, లైట్గా వాటర్ అద్దేసుకొని చేసుకోవాలి. ఇది కూడా ప్రొసీజర్ స్టార్టింగ్ నుంచే చేద్దాం అనుకున్నాను, బట్ ఏంటంటే నేను కొంచెం లేట్గా వీడియో తీయాలనే డెసిషన్ లేట్గా తీసుకున్నాను అనమాట. సో ఫస్ట్ హాట్ వాటర్లో కొంచెం జొన్న పిండిని మనం ఇలా మిక్స్ చేసుకొని తర్వాత ఇలాగ మనం ప్రెస్ చేసుకోవాలన్నమాట. మనం ఎప్పుడైతే తయారు చేసుకోవాలనుకుంటున్నామో అప్పుడు ఇలాగ మనం మిక్స్ చేసుకోవాలి. సో ఈ మిక్సింగ్ అనేది మనకు సరిగ్గా రాకపోతే మనకి జొన్న రొట్టె అనేది కూడా సరిగ్గా రాదు. సో ఫస్ట్ మిక్సింగ్ చేసుకునే దాంట్లో ఉంటుందన్నమాట. కానీ జొన్న రొట్టెలు అయితే అలాగా ఫిషెస్లో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. అలా నానబెట్టుకొని తింటే ఒకళ్ళు ఎవరి పని వాళ్ళే చేసుకుంటున్నాం. మా బుడ్డోళ్ళు అయితే చాలా రోజుల తర్వాత విలేజ్కి వచ్చారు. అండ్ వాళ్ళకి అసలు సిటీలో ఇలాగ ఉయ్యాలైతే దొరకదు కాబట్టి విలేజ్లో మంచిగా మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇంట్లో ఒక ఉయ్యాల, బయట ఒక ఉయ్యాల అలాగా ఉన్నాయన్నమాట. సో అందుకని చెప్పేసి వీళ్ళైతే హ్యాపీగా ఆడుకుంటున్నారు. ఇంకా ఒకళ్ళు వీళ్ళు కూర్చొని ఒకళ్ళు ఊపుకుంటూ ఆడుకుంటున్నారు. అండ్ ఒకవైపు ఇక్కడ ఇంకా మా మరదలు ఇక్కడ మేము రైస్ పెట్టేసింది అనమాట ఇంక అందరికీ. సో జొన్న రొట్టెలు, రైస్ అండ్ ఈరోజు నాన్ వెజ్ తినని వాళ్ళకి బంగాళదుంప ఫ్రై అనమాట. సో మా పిన్ని కూడా నాన్ వెజ్ తినదు అండ్ కొంతమంది తినరు కదా, ఇంకా వేరే వేరే డేస్ అని చెప్పేసి. యాక్చువల్లీ ఈ రోజు అయితే మా పిన్ని ఒకతే ఉందనమాట. సో అందుకని చెప్పేసి ఆలుగడ్డ ఫ్రై అయితే మా మరదలు చేసేస్తుంది. అండ్ వీడైతే ఇక పడుకున్న కాసేపు రెస్ట్ తీసుకున్నాడు, మొబైల్ చూసుకుంటే. తర్వాతకి మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర ఇలా గ్రీటింగ్స్ అయితే అమ్ముతున్నారనమాట. సో ఎప్పుడో చిన్నప్పుడు చూసాము ఈ గ్రీటింగ్స్, తర్వాత అసలు కనిపించలేదు. సో చాలా రోజుల తర్వాత చూసామన్నమాట. మా బుడ్డోళ్ళు అయితే గ్రీటింగ్స్ గ్రీటింగ్స్ అంటే ఇంక అందరికీ కొనిపించాము. ఆ గ్రీటింగ్స్ మా పిన్ని వాళ్ళ ఇంటికి కూడా తీసుకొని వచ్చారనమాట. సో అక్కడ ఏంటంటే ఇంక అందరి గ్రీటింగ్స్ ఆట ఇలా ఆడుకుంటారు కదా, అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వేసుకుంటూ మ్యాచ్ అయితే మళ్ళీ ఒకరిది ఒకరు తీసుకుంటూ అలాగా. సో వాళ్ళు అలాగా గేమ్స్ అయితే ఆడుకుంటున్నారు. అండ్ మా పిన్ని అయితే ఇంకా ఫిష్కి ఏమేమి ఐటమ్స్ కావాలో అవన్నీ ప్రిపేర్ చేస్తుంది ఒకవైపు. అండ్ ఇంకొక వైపు మా మరిది అనమాట. సో తిను కూడా ఏంటంటే ఫిషెస్ అయితే ఫస్ట్ కొన్ని ఫిషెస్ తెచ్చాము, అవి సరిపోవని చెప్పేసి మళ్ళీ సెకండ్ టైం కొన్ని ఫిషెస్ తెచ్చారనమాట. సో ఆ ఫిషెస్ని ఫస్ట్ ఇంకా మా చెల్లి క్లీన్ చేసింది కాబట్టి ఇంకా మళ్ళీ సెకండ్ అయితే ఇంక తిను చేస్తున్నాడు. ఏంటంటే మేము ఫ్యామిలీలో చాలా మంది ఉన్నాము అందుకని చెప్పేసి. సో ఇక్కడైతే ఇంకా ఫిష్ కర్రీకి అన్నీ రెడీ చేస్తున్నారు. సో దీంట్లో ఫిష్లో మొత్తము ఫస్ట్ ఆయిల్ వేసేసుకొని దాంట్లోకి ఉల్లిపాయలు అలాగే మిరపకాయలు వేసుకున్నారు. అవి కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. సో అది పచ్చివాసన పోయిన తర్వాతకి టమాటాలు కూడా వేసుకుంటున్నారు. సో టమాటాలు వేసుకున్న తర్వాతకి కొంచెం సాల్ట్ వేసుకుని ఒక 2 మినిట్స్ అలా వదిలేస్తే ఏంటంటే మనకు మంచిగా టమాటాలు మంచిగా మగ్గిపోతాయి అనమాట. మనం ఎక్కువ మిక్స్ లేకపోతే అసలు తొందరగా మగ్గవు. తర్వాత కొంచెం పసుపు, కారం అవన్నీ కూడా వేస్తుందనమాట. ఇదంతా ప్రిపరేషన్ వచ్చేసి మా చిన్న చెల్లి చేస్తుంది. ఏంటంటే పనులన్నీ కూడా ఒకరికొకరు పంచుకుంటే బాగుంటుంది కదా, ఒక్కరి మీద బర్డెన్ అనేది లేకుండా అని చెప్పేసి ఒక్కొక్కరు ఒక్కొక్క పని అయితే చేస్తున్నాము. అండ్ దీంట్లోనే కొత్తిమీర కూడా వేసేసుకుంది. ఏంటంటే మన స్టార్టింగ్లోనే కొత్తిమీర కూడా వేసేసుకుంటే ఆ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందంట. తర్వాత మంచిగా చింతపండు జ్యూస్ మొత్తం తీసి ముందే పెట్టేసుకుంది అనమాట. అదే వేసేసుకుంది. అండ్ దాంట్లోకి మనకు కావాల్సినంత వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. సో అలాగా చేసుకుంటే అది యాక్చువల్గా ఓల్డెన్ పద్ధతి అంట, చాలా బాగుంటుందంట అలా చేస్తే. సో ఈ రోజు అయితే అలా చేస్తుంది అనమాట మా చెల్లి. అండ్ ఒకవైపు నేను ఇంకొచ్చేసి ఫిష్ ఫ్రైకి ఏమేమి కావాలో అవన్నీ చేస్తున్నాను. ఒకవైపు ఫిషెస్ అన్నీ క్లీన్ చేసి ఇచ్చేసారనమాట. దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఉప్పు, కారము, పసుపు ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో మిక్స్ చేసుకుని మనం మ్యారినేట్ చేసుకోవాలి. మనం మ్యారినేట్ చేసుకుంటే మనకి చాలా బాగా టేస్ట్ అయితే వస్తుందన్నమాట. సో మనం కానీ ఏది వేసుకున్నా కొంచెం చూసి వేసుకోవాలి. ఏంటంటే కొంతమంది ఉప్పు ఎక్కువగా తింటారు, కొంతమంది తక్కువగా తింటారు కాబట్టి సో అన్నిటినీ మనము చూసుకొని వేసుకోవాలి. నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాను, ఎందుకంటే మేము కొంచెం అందరం కలిసాం కాబట్టి, ఒక 3-4 ఫ్యామిలీస్ అందరం కలిసి చేస్తున్నాం కాబట్టి చాలామందే ఉన్నామన్నమాట. అందుకే ఎక్కువ క్వాంటిటీలో అయితే చేస్తున్నాను. సో అన్నీ కూడా నేను కొంచెం ఎక్కువ ఎక్కువగానే వేసుకున్నాను అనమాట. అండ్ చేపలుగా కూడా అవన్నీ వచ్చేసి, అంటే చేపల కర్రీ అన్నాను కదా, సో అది కూడా వచ్చేసి ఓల్డెన్ డేస్లో అలాగ ముందు ఫిష్ వేసేసిన తర్వాత, సారీ జ్యూస్ వేసేసిన తర్వాత అది పచ్చివాసన పోయిన తర్వాత ఫిషెస్ వేసుకునే వాళ్ళంట. తర్వాతకి ఇక్కడ మా పిన్ని వచ్చేసి నాకు కొంచెం కార్న్ఫ్లోర్ లేదనమాట. సో అందుకే ఇక్కడికి వచ్చేసి కొంచెం జొన్నపిండి వేసింది. మా దగ్గర ఇంకా జొన్నపిండి అయితే ఎప్పుడు స్టాకే ఉంటుంది, ఎందుకంటే ఆల్మోస్ట్ అక్కడ అందరూ కూడా కొంచెం అప్పట్లో అయితే రెగ్యులర్గా తినేవాళ్ళు, ఇప్పుడైతే కొంచెం పండ్లు అవన్నీ చూసుకొని వీక్లీ వన్స్ ట్వైస్ అలాగా తింటారు. అండ్ నాన్ వెజ్ చేసుకుంటే మాత్రం ఇలా కంపల్సరీగా జొన్న రొట్టెలు అయితే చేసుకుంటారనమాట. అందుకే ఆల్మోస్ట్ జొన్న పిండి అనేది ఎప్పుడు అవైలబిలిటీలో ఉంటుంది. సో ఇక్కడైతే ఈ పులుసు అంతా మరిగిపోయింది. సో చూసారు కదా, ఆయిల్ అంతా అంత పైకి తేలి ఎంత బాగుందో. సో అప్పుడు మీ ఫిష్ మొత్తం కూడా వేసుకోవాలి. సో యాక్చువల్గా వీటిని కూడా ఉప్పు కారం అన్నీ ముందే పట్టించి మ్యారినేట్ చేసుకొని వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది అనమాట. కాకపోతే ఏంటంటే ఆ రోజు అంత టైం లేదు, ఇంకా టైం అయిపోతుంది, ఇంకా అప్పటికే కొంచెం టైం అయిపోయింది, మళ్ళీ పిల్లలకు ఆకలి అంటారని చెప్పేసి ఇంకా అదంతా చేయలేదన్నమాట. సో ఇదైతే ఒకవైపు బాగా మరుగుతుంది. సో ఇలా మరుగుతున్న దాన్ని కాసేపు స్టవ్ మీద పెట్టేసాము, ఎందుకంటే ఇంకా ఫిష్కి ఇంకా చేయాల్సినవి ఉన్నాయి కాబట్టి. సో నేను ఇక్కడ డీప్ ఫ్రైకి ఆయిల్ తీసుకొని సో నేనైతే ఫిషెస్ పీసెస్ అన్నీ అయితే డీప్ ఫ్రై చేసేస్తున్నాను అనమాట. సో ఒకవైపు ఇవన్నీ అవుతున్నాయి, ఇంకోవైపు అయితే ఇంకా భోజనాలు స్టార్ట్ చేసేసాము. ఒక 2 రౌండ్స్ ఇవన్నీ కొంచెం వేసేసిన తర్వాత ఏంటంటే పిల్లలు కొంచెం ఆకలి అంటున్నారు. అండ్ టైం అయితే అప్పటికే మేము అనుకున్నాం కానీ సో ఫైనల్గా మేము కూర్చునేసరికి ఒక 2-3 అయిందనమాట. సో అందరికీ వేసేసి సో ఇలాగైతే ఈరోజు మేము సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు మీ కనుమని ఎలాగ సెలబ్రేట్ చేసుకున్నారనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అలాగే మీరేం స్పెషల్స్ చేసుకున్నారనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. సో ఒకవైపు అయితే ఇలాగ చేస్తుంటే ఒకవైపు ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి, అయిపోతున్నాక అందరికీ వడ్డించేసామన్నమాట. సో ఫైనల్గా మా కనుమ అనేది ఇలాగైతే సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు?
చక్కగా చేసుకోవచ్చు కదా.